Hi, good morning. Future ఇంకా బాగా టెక్నాలజీ డెవలప్ అయిపోతుంది, ఎందుకంటే ఏఐ వచ్చేస్తుంది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చేస్తుంది. సో ఇంకా బాగా ఫ్యూచర్ డెవలప్ అవుతుంది అనుకుంటున్నారు. కానీ ఏఐ అనేది ఒక utter flop concept. Yes, utter flop concept. ఎందుకంటే ఏఐ అంటే ఏంటి, పేరులోనే ఉంది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ అంటే ఒక ఆర్టిఫిషియాలిటీ, ఆర్టిఫిషియల్. అది వర్కౌట్ కాదు. ఎందుకు తెలుసా? దానికి సింపుల్ ఆన్సర్ నేను చెప్తాను. మీ బ్రెయిన్ ఆర్టిఫిషియలా న్యాచురలా? మీ బ్రెయిన్ అనేది ఆర్టిఫిషియలా నేచురలా? న్యాచురలే కదా. మరి మీ బ్రెయిన్కి న్యాచురల్ థింగ్సే డైజెస్ట్ అవుతాయి. ఫర్ ఎగ్జాంపుల్ మీ టంగ్ ఉంది, రుచికరమైన తిండి, న్యాచురల్ తిండి తింటేనే అది డైజెస్ట్ అవుతుంది. అది డైజెస్ట్ అవుతూనే బాగా నిద్రపడుతుంది. అలాగే కంటికి న్యాచురల్ బ్యూ బ్యూటిఫుల్ థింగ్స్, ప్రకృతి కానీ అందమైన థింగ్స్ కానీ కనిపిస్తేనే అది సాటిస్ఫై అవుతుంది. అప్పుడే కా కళ్ళు హాయిగా రిలాక్స్ అవుతాయి, బ్రెయిన్. అలాగే మన బ్రెయిన్కి కూడా ఎమోషన్స్ అన్నీ న్యాచురలే. మన చెవికి ఇంపైన ప్రకృతిలో వీణ, వయలిన్, ఫ్లూటు, పచ్చని కిలకిల సౌండ్స్ ఆఫ్ బర్డ్స్, ఇవన్నీ వింటే చెవికి హాయిగా ఇంపుగా ఉంటుంది. అంటే ఇక్కడ అన్ని న్యాచురల్ థింగ్సే మన బ్రెయిన్ని సాటిస్ఫై చేయగలవు. ఎందుకంటే brain is a natural concept, brain is a natural thing. So మన బ్రెయిన్ న్యాచురల్ అయిన అయినప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది, ఆర్టిఫిషియల్ థింగ్స్ బ్రెయిన్ ఎలా సాటిస్ఫై చేస్తాయి? క్యాప్సూల్స్ వేసుకుంటే సాటిస్ఫై అవుతుందా? టంగ్ డైజెస్ట్ అవుతుందా? నిద్ర వస్తుందా? లేదా ఆర్టిఫిషియల్ రోబోట్స్ అన్నీ మన చుట్టూ తిరుగుతూ ఉంటే, డ్యాన్స్ చేస్తూ ఉంటే సాటిస్ఫై అవుతాయి కళ్ళు? లేదా ఆర్టిఫిషియల్ సౌండ్స్, మంచి వీణా, ఫ్లూట్ ఇలాంటివి కాకుండా artificial sounds book back book wish book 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 అంటే సాటిస్ఫై అవుతుందా చెవులు? అవ్వవు. ఏ రోజు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది సక్సెస్ అవుతుందో తెలుసా? ఏ రోజైతే మన బ్రెయిన్ ఆర్టిఫిషియల్ అయినప్పుడు. When your brain is artificial, then A I will be successful. When your brain is natural, you need everything is natural. నీ బ్రెయిన్ సాటిస్ఫై చేయడానికి ఇవన్నీ food, entertainment, artificial intelligence, technology, ఇవన్నీ నీ బ్రెయిన్ని హ్యాపీగా ఉంచడానికి. When your brain is natural, how can it get happy with artificial things? So artificial is a flop concept. ఎప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ ఇంటెలిజెన్స్ అనేది బాగా సక్సెస్ అవుతుందంటే నీ బ్రెయిన్ ఆర్టిఫిషియల్ అయినప్పుడు, నీ కళ్ళు ఆర్టిఫిషియల్ అయినప్పుడు, నీ గుండె ఆర్టిఫిషియల్ అయినప్పుడు, నీ కిడ్నీస్ ఆర్టిఫిషియల్ అయినప్పుడు, అన్నీ ఆర్టిఫిషియల్ చేసేసుకోండి. దాని తర్వాత అద్భుతంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ డెవలప్ అవుతుంది. When it's not happening, artificial intelligence is a flop concept. మనం సినిమాకి ఎందుకు వెళ్తాం? ఎమోషన్స్ కోసం. హ్యూమన్ ఎమోషన్స్, ప్రేమ, ఆప్యాయత, అనురాగం, బాధ, ఆవేశం, కోపం, ఉక్రోషం, ఇవన్నీ న్యాచురల్గా ఎంత న్యాచురల్గా పండిస్తే అంత బాగా మనం సినిమాకి కనెక్ట్ అవుతాం, సినిమా హిట్ అవుతుంది. అవునా కదా? మరి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇవన్నీ ఎమోషన్స్ని పండించేస్తుందా?
మనిషి అన్ని పండించదు, అదేదో ఒక కార్టూన్ సినిమాలో అయిపోతుంది. మనిషి అంతా బాగా డెవలప్ అయిపోయాడు మనిషి. ఏది ఆర్టిఫిషియల్, ఏది న్యాచురల్, దేనికి బాధ వస్తుంది, దేనికి ఎమోషన్ వస్తుంది తెలుసు. ఊరికే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పెట్టేసి మూవీ చేస్తాం, పాటలు చేసేస్తామంటే నాయిసీ, కంటికి ఇరిటేటింగ్, ఇదే జరుగుతుంది. So artificial is intelligence is not going to work. Technology అనేది ఇంకా ముందు ముందుకు డెవలప్ అవ్వదు. ఎందుకంటే సెవెంటీ పర్సెంట్ నేచర్ అనేది స్పాయిల్ చేసాము. Seventy percent to eighty percent nature got spoiled. స్వచ్ఛమైన ఆక్సిజన్ దొరకట్లేదు, స్వచ్ఛమైన ఫుడ్ దొరకట్లేదు, స్వచ్ఛమైన మనుషులు దొరకట్లేదు. Stress, strain, pain, depression, heart attacks, ముప్పై ఏళ్ళకే హార్ట్ అటాక్స్ వచ్చి పోతున్నాం. ఇంకా టెక్నాలజీనా మొత్తం ఆ technology, artificial mechanical life lead చేసి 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 మనిషి బతకలేకపోతున్నాడు. ఇప్పుడు నెక్స్ట్ జనరేషన్ ఏంటంటే ఫ్యూచరు నేచర్ని కాపాడండి. స్వచ్ఛమైన నీరు, స్వచ్ఛమైన ఆక్సిజన్, స్వచ్ఛమైన ఫుడ్డు, స్వచ్ఛమైన మనస్సు ఉన్న మనుషులు, ఇది మనకు కావాల్సింది ఫ్యూచర్. ఇలాగే ఇంకా technology technology seventy percent human bondings లేవు, సెవెంటీ పర్సెంట్ తిన్నది అరగట్లేదు, సెవెంటీ పర్సెంట్ నిద్ర రావట్లేదు, సెవెంటీ పర్సెంట్ నేచర్ అంతా పొల్యూట్ అయిపోయింది. గాలి పీల్చుకొని బతుకుతున్నామా, లేదంటే ఒక ముక్కులోకి ఏదైనా క్యాప్సూల్ వేసుకొని, ఆర్టిఫిషియల్ క్యాప్సూల్ వేసుకొని గాలి తీసుకుంటామా? ఆల్రెడీ నేచర్లో గాడ్ ఇచ్చాడు, మళ్ళీ దాన్ని ఆర్టిఫిషియల్ చేసి దాన్ని తీసుకొని చేయడం అంటే ఇంత ఫూలిషా మనిషి? జంతువులు నయం కదా. ఆల్రెడీ గాలి స్వచ్ఛమైన ఆక్సిజన్ దేవుడు ఇచ్చాడు, మళ్ళీ ఏసీ అని ఒక డబ్బా పెట్టుకొని న్యాచురల్ ఆక్సిజన్. ఆల్రెడీ గాడు స్వచ్ఛమైన వాటర్ ఇచ్చాడు, దాన్ని పొల్యూట్ చేసి దాంట్లో టాయిలెట్ టాయిలెట్ పోసి తా చెత్త చెదారం వేసేసి దాన్ని మళ్ళీ ప్యూరిఫై చేసి మినరల్ వాటర్ని ఇరవై రూపాయలు పెట్టి కొంటున్నాం. ప్రకృతి ఇచ్చిన అన్ని ఫుడ్ అన్నీ డ్యామేజ్ చేయటం, దానికి మళ్ళీ కోటింగ్ చేయటం, దాన్ని మళ్ళీ ఇవ్వటం. What an intelligent human beings, hats off.